లో తాము సక్సెస్ అయ్యామని చైనా ప్రకటించింది. వినడానికి ఇది ఒక సైంటిఫిక్ అచీవ్మెంట్ లా అనిపించవచ్చు, బట్ ఇన్ రియాలిటీ చైనాకి ఇది ఒక స్ట్రాటజిక్ మైల్ స్టోన్. ప్రస్తుతం cleaner, safer and more self reliant nuclear power కోసం ప్రపంచ దేశాలన్నీ పోటీ పడుతున్నాయి. కాబట్టి ఈ టైంలో చైనా సాధించిన ఈ విజయం చాలా పెద్దది. అసలు చైనా సాధించిందేంటి? చాలా సింపుల్ గా చెప్పాలంటే, థోరియంతో నడిచే ప్రపంచంలోనే మొట్టమొదటి ఆపరేషనల్ మోడర్న్ సాల్ట్ రియాక్టర్ ను చైనా తయారు చేసింది. నిజానికి థోరియం దానంతటదే రియాక్టర్ ను నడపలేదు. కానీ చైనా దాన్ని యురేనియం 233గా మార్చి ఈ ప్రయోగం చేసింది. U-233 అనేది చైన్ రియాక్షన్ కొనసాగించి కరెంట్ను ఉత్పత్తి చేయగలిగే ఒక ఐసోటోప్. ఈ ప్రక్రియ నెక్స్ట్ జెన్ న్యూక్లియర్ సిస్టమ్స్ కు ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఎందుకంటే ఇంతకు ముందు వరకు న్యూక్లియర్ పవర్ అంతా యురేనియం 235 లేదా ప్లూటోనియం 239 పై ఆధారపడుతుంది. ఇవి రెండు చాలా అరుదైనవి. వాటిని శుద్ధి చేయడానికి కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది. అంతేకాదు, ఎక్కువ కాలం ఉండే రేడియో యాక్టివ్ వేస్ట్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. కానీ థోరియం అలా కాదు, పుష్కలంగా దొరుకుతుంది, తక్కువ రేడియో యాక్టివ్ వేస్ట్ ఉత్పత్తి చేస్తుంది. న్యూక్లియర్ ప్రోలైఫరేషన్ ప్రమాదం కూడా తక్కువ. అందుకే చైనాకు ఈ విజయం కేవలం ఒక ల్యాబ్ ఎక్స్పెరిమెంట్ గా మిగిలిపోదు. ఇది ఆ దేశ ఎనర్జీ అండ్ స్ట్రాటజిక్ ఆబ్జెక్టివ్స్ తో ముడిపడి ఉంది. చైనా ప్రపంచంలోనే అత్యధికంగా శక్తిని వినియోగించే దేశం. దాని ఎకానమీ చాలా వరకు ఇంపోర్ట్ చేసుకునే బొగ్గు, ఆయిల్ అండ్ గ్యాస్, యురేనియం పై ఆధారపడి ఉంది. కానీ ఇప్పుడు థోరియం యురేనియం ను భర్తీ చేయగలదని నిరూపించడం ద్వారా చైనా ఇతర దేశాలపై ఆధారపడ్డాన్ని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మంగోలియా, సిచువాన్ వంటి ప్రాంతాల్లో ఉన్న తన సొంత థోరియం నిల్వలను వాడుకోవచ్చు. భారత్, రష్యా వంటి దేశాలు దశాబ్దాలుగా థోరియం ఆధారిత వ్యవస్థలపై పరిశోధన చేస్తున్నా వాటిని పనిచేసేలా చేయలేకపోయాయి. ఇప్పుడు చైనా ఈ టెక్నాలజీని పెద్ద ఎత్తున తయారు చేసి ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఎగుమతి చేస్తే, సోలార్ ఎనర్జీ, ఎలక్ట్రిక్ వాహనాలతో తన ప్రభావాన్ని ఎలా పెంచుకుందో అలాగే న్యూక్లియర్ పవర్లో కూడా డామినేట్ చేసే ఛాన్స్ ఉంది. అయితే చైనా ఈ విజయం సాధించడానికి చాలా కాలం ముందే 1950లలో హోమీజే భాబా అనే Indian nuclear physicist 3 stage nuclear power programme ను రూపొందించారు. భారతదేశంలోని విశాలమైన థోరియం నిల్వలను ఉపయోగించుకుంటూ న్యూక్లియర్ పవర్లో స్వయం సమృద్ధిని సాధించడం దీని లక్ష్యం. ఈ ప్రోగ్రాంలో భారత్ మొదటి దశలో నైపుణ్యం సాధించినప్పటికీ థోరియంను పూర్తిగా